ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు
బయోఫ్యాక్టర్ వారి జీవం అత్యుత్తమ జీవన ఎరువుల సమాహారం.
నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. అగర్వుడ్ కలపను తెలంగాణ నేలపై ప్రయోగాత్మకంగా సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్న ఖమ్మం జిల్లాకు చెందిన యువ రైతు ప్రసాద్ సంపంగిపై ప్రత్యేక కథనాన్ని చూసేద్దాం పదండి. చెట్లలో రారాజుగా పేరుగాంచిన అగర్వుడ్ రైతులకు వరంలా మారింది. పలు సుగంధ ద్రవ్యాలు, ఔషధాల తయారీలో దీని నుంచి తీసే ప్రత్యేక పదార్థాన్ని విరివిగా ఉపయోగిస్తూ ఉండటంతో ప్రపంచవ్యాప్తంగా ఈ చెట్లకు భారీగా గిరాకీ పెరుగుతోంది. ఇన్నాళ్ళు ఇవి మన వాతావరణంలో పెరుగుతాయో లేదో అన్న సందేహంతో తెలుగు రాష్ట్రాల రైతులు సాగుకు ముందుకు రాలేదు. కానీ తగిన జాగ్రత్తలు తీసుకుంటే ఎక్కడైనా ఎవరైనా సాగు చేయవచ్చని నిరూపిస్తున్నారు ఔత్సాహిక సాగుదారులు. అదే కోవలోకి వస్తారు ఖమ్మం జిల్లాకు చెందిన యువ రైతు ప్రసాద్ సంపంగి. సేంద్రియ విధానంలో ప్రయోగాత్మకంగా అగర్వుడ్ సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
ఆరుగాలం శ్రమించి వ్యయ ప్రయాసాల కోర్చి సంప్రదాయ పంటలు సాగు చేసినా మిగిలేవి అప్పులేనంటూ ఉసూరుమనే రైతులు అనేక మంది ఉన్నారు. ఏళ్లుగా సేద్యం చేస్తూ సాధించింది ఏమీ లేదన్న వెలితి వారిని నిత్యం వెంటాడుతూనే ఉంటుంది. అయినా సాగుబాట వీడటం లేదని హరధారి. అయితే ఈ మధ్యకాలంలో మూస ధోరణులను పక్కన పెట్టి సంప్రదాయ పంటలకు బదులు తక్కువ శ్రమ ఖర్చుతో లాభదాయకమైన ఆదాయాన్ని అందించే ప్రత్యామ్నాయ వాణిజ్య పంటలైన శ్రీగంధం, ఎర్రచందనం వంటి కలప చెట్ల సాగువైపు రైతులు అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎర్రచందనం, శ్రీగంధం చెట్లతో పోల్చితే 10 సంవత్సరాలకే కలపను అందించే అగర్వుడ్ చెట్లను ప్రయోగాత్మకంగా తెలంగాణ ప్రాంతంలో సాగు చేస్తున్నాడు ఖమ్మం జిల్లా కొనిజర్ల మండలానికి చెందిన రైతు ప్రసాద్ సంపంగి. తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
శ్రీగంధం ఎర్రచందనంతో పోల్చుకుంటే తక్కువ రోజుల్లో తక్కువ శ్రమతో లాభదాయకమైన ఆదాయం అగర్వుడ్ ద్వారా లభిస్తోందని తెలుసుకున్న ప్రసాద్ అగర్వుడ్ పెంపకంపై ఆసక్తి పెంచుకున్నాడు. సాగు మొదలు పెట్టే ముందు ఈ చెట్లు విరివిగా సాగయ్యే అస్సాం, మిజోరాం వంటి ప్రాంతాలను సందర్శించాడు. అక్కడి రైతుల సాగు అనుభవాలను తెలుసుకున్నాడు. శాస్త్రవేత్తల సలహాలను తీసుకున్నాడు. రీసెర్చ్ చేసి పూర్తి నైపుణ్యాన్ని సాధించిన తరువాతే ప్రయోగాత్మకంగా జిల్లాల్లో పెంపకం మొదలుపెట్టాడు. విజయ పథంలో ముందుకెళ్తున్నాడు.
అందరికీ నమస్తే. నా పేరు ప్రసాద్ సంపంగి. మాది వ్యవసాయ కుటుంబం అయినప్పటికీ మాకు ఈ కమర్షియల్ ప్లాంట్లో గతంలో మీకు కొన్ని ఎర్రచందనం శ్రీగంధం ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఆ ఎర్రచందన శ్రీగంధం ప్లాంటేషన్ తర్వాత ఒక 2 years 3 years 2.5 year back ఈ అగర్వుడ్ మీద ఇంట్రెస్ట్ కలిగి అగర్వుడ్ ఏ విధంగా ప్లాంటేషన్ చేస్తారు అని చాలా చోట్ల మేము రీసెర్చ్ చేసి అస్సాం, మిజోరాం ప్రాంతాలు రీసెర్చ్ చేసిన తర్వాత కొన్ని ప్రాంతాలు తిరిగిన తర్వాత తెలుసుకుంది ఏంటంటే ఇది 8 ఇయర్స్లోనే మనకి ఇనాక్యులేషన్ చేయడానికి సిద్ధమైన మొక్క, 10 ఇయర్స్లో కట్ చేసుకోవచ్చు. శ్రీగంధం అయినా ఎర్రచందనం అయినా 20-25 సంవత్సరాల టైం పడుతుంది. అగర్వుడ్ అనేది గత 2 సంవత్సరాల క్రితం తుమ్మల వెంకటేశ్వర గారి దగ్గర సార్ దగ్గర నుంచి వినడం జరిగింది. అసలు అగర్వుడ్ ఇక్కడ పెరుగుతుంది, పెరగదు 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 చాలామంది అన్నారు. అసలు ఎందుకు ఇంత అద్భుతంగా పెంచగలుగుతుందని కొన్ని రోజులు సార్తో నేను జర్నీ చేసి దాని తర్వాత నుంచి అస్సాం వెళ్ళి మిజోరం ప్రాంతాలు, మేఘాలయ ప్రాంతాలు తిరిగిన తర్వాత తెలిసింది ఏంటంటే అగర్వుడ్ థియరీ ఆఫ్ ఎవల్యూషన్ బట్టి మన ప్రాంతంలో కూడా వస్తుంది, కానీ ఈ వాతావరణ పరిస్థితిని టెంపరేచర్ కంట్రోల్ చేయబట్టి సరైన పద్ధతిలో చేస్తే, మంచి ఏదైనా పద్ధతిలో చేసినట్టయితే మంచి వుడ్ని క్రియేట్ చేసుకోవచ్చు అని విషయం తెలుసుకున్న తర్వాత కొంత ఎక్స్పెరిమెంట్తో కొన్ని ప్లాంటేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత నుంచి అద్భుతంగా వచ్చిన తర్వాత మనం కూడా కొంత రైతులకు సపోర్టుగా కొన్ని ప్లాంట్స్ ఇచ్చి అది ఏ విధంగా పెరగాలని కొంత గైడెన్స్ ఇచ్చి అక్కడ సైంటిస్టులతో మాట్లాడి ఈ వాతావరణంలో పెరగాలంటే టెంపరేచర్ కంట్రోల్ కోసం ఏం చేయాలి అనేది తెలుసుకున్న తర్వాత అగర్వుడ్ రంగంలోకి పూర్తిగా 10 ఇయర్స్లోనే వస్తుంది కాబట్టి అతి తక్కువ ధరలో రైతుకు మంచి ఆదాయాలు వస్తుందన్న ఉద్దేశంతో దీంట్లోకి రావడం జరిగింది.
సుగంధ ద్రవ్యాల మొక్కలు పెంచే ఆసక్తి ఉండి పెంచలేని వారి కోసం మరియు మీకు అందుబాటులో భూమి లేని వారి కోసం, అలాగే భూ సదుపాయం ఉండి నీటి వసతి లేని వారి కోసం మరియు భూమి నీటి వసతి ఉన్నప్పటికీ సమయం దొరకని వారిని దృష్టిలో పెట్టుకుని మా స్వంత పొలాలలో మొక్కలను పెంచి లాభాన్ని అందించే విధంగా ఒక నూతన పద్ధతిని ప్రవేశపెట్టామని అంటున్నారు యువ రైతు ప్రసాద్.
నేను అగర్వుడ్ పేరు వినటం జరిగింది. అగర్వుడ్ పేరులో నేను నెట్లో ఒకసారి సెర్చ్ చేస్తున్నప్పుడు తెలిసింది మన ప్రాంతాల్లో పెరిగిద్దని ఒక మేజర్ ప్రాబ్లంగా, మేజర్ డౌట్గా ఏర్పడింది నాకు. ఆ క్రమంలోనే నేను కొన్ని ప్లాంటేషన్లు తీసుకొచ్చిన, ఎక్స్పెరిమెంట్గా కొన్ని ప్రాంతాల్లో ప్లాంటేషన్ ఇవ్వడం జరిగింది. ఎక్స్పెరిమెంట్లో నేను కూడా కొంత ప్లాంటేషన్ జరిగింది. దాని తర్వాత ఏంటంటే కొన్ని మొక్కలు చనిపోయిన మాట వాస్తవమే. దాని నుంచి కొంత నేర్చుకున్నా, ఆహా ఇట్లా కాదు, ఈ వాతావరణంలో మనకి మొక్క పెరగాలంటే కొన్ని కొన్ని పద్ధతులు, ఏజమైన పద్ధతులు ఖచ్చితంగా ఈ ప్రాంతంలో పాటించాల్సిందే అనే ఉద్దేశంతో వాటి చనిపోయిన ప్రతి మొక్క నుంచి ఒక లెసన్, ఒక గుణపాఠం లెక్క అన్ని ప్రతి మొక్క నుంచి నేర్చుకొని మొక్కలు ఇంత హెల్తీగా పెంచడానికి ఈరోజు మీరు చూస్తున్న ఈ ప్లాంటేషన్ అంతా కూడా షాద్నగర్ మిగతా ప్రాంతాల్లో చాలామంది రైతులు కూడా తక్కువ ధరలో కేవలం 15 రూపాయలకే మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. మనం
అగర్వుడ్ చెట్టులో ముఖ్యమైనది రెజిన్. దీని అమ్మకం ద్వారానే రైతుకు ఆదాయం సమకూరుతుంది. అగర్వుడ్ చెట్టు నుంచి వచ్చే గుజ్జులాంటి పదార్థాన్నే రెజిన్ అంటారు. ఇది చెట్టు కాండం మధ్యలో ఉత్పత్తి అవుతుంది. 8 నుంచి 10 ఏళ్ల తర్వాత చెట్టును కొట్టి దాని మధ్యలో ఉండే రెజిన్ను ప్రత్యేక పద్ధతిలో బయటకు తీస్తారు. నాణ్యతను బట్టి కేజీ 20,000 నుంచి 2 లక్షల వరకు ధర పలుకుతుంది. ఈ రెజిన్ నుంచి నూనెను ఉత్పత్తి చేస్తారు. దీని ధర కూడా భారీగానే ఉంటుంది. ఈ నూనెను సుగంధ ద్రవ్యాల తయారీలో, ఔషధాల ఉత్పత్తిలో విరివిగా ఉపయోగిస్తారు. అందుకే ఈ చెట్లకు ముఖ్యంగా విదేశాల్లో డిమాండ్ ఎక్కువ.
అగర్వుడ్ కలప నుంచి మనకి రెజిన్ ఉత్పత్తి అవుతుంది. ఆ రెజిన్ అనేది మన 6, 7, 18 ఇంచులు దాటిన ప్రతి మొక్కకి మన ఇనాక్యులేషన్ అనే మెథడ్ ద్వారా అది చాలా బెస్ట్ మెథడ్. ఎందుకంటే మిగతా ఏదైనా కలప ఇది టింబర్ పర్పస్ కానీ కలప జాతి వృక్షాలని మినిమం 15 నుంచి 20 సంవత్సరాల టైం పడుతుంది. దీనికి ఏంటంటే మనం 18 ఇంచులు, 16 ఇంచులు, 18 ఇంచులు దాటిన ప్రతి మొక్కకి మనకు కావాల్సినప్పుడు వుడ్ ఇంకో 2 ఇయర్స్లో కావాల్సినప్పుడు దీని నుంచి ఇనాక్యులేషన్ చేసి మనకు కావాల్సిన కాస్మెటిక్స్ రంగంలో కానీ మిగతా ఏరోనాటిక్లలో కానీ చాలా వాటిలో ఈ అగర్వుడ్ని యూజ్ చేస్తున్నారు. దుబాయ్, కువైట్ ప్రాంతాల్లో, ఖత్తర్లో కానీ, కాస్మెటిక్స్లో కానీ, ఇంకా ఈ పర్ఫ్యూమ్స్లో కానీ అధికంగా వాడతారు. కాబట్టి మనం అగర్వుడ్ రంగాన్ని తక్కువ ధరలో ఈ టింబర్ పర్పస్ ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలు దొరుకుతాయి, కానీ ఈ కాస్మెటిక్స్ రంగాన్ని ఖచ్చితంగా ఇలాంటి ఫార్ములాలు ఇస్తేనే ఎక్కువ ధర వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రంగాన్ని ఎంచుకోవడానికి జరిగింది.
అవగాహన లోపం కారణంగా మొదట ఇబ్బందులు పడ్డాడు ఈ యువ రైతు. అధిక ఉష్ణోగ్రతల కారణంగా చాలా వరకు మొక్కలు చనిపోయాయి. ఆ ఓటమి నుంచే కొత్త పాఠం నేర్చుకుని సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తూ ప్రస్తుతం విజయవంతంగా మొక్కలను పెంచుతున్నాడు.
మీరు చూస్తున్నట్లయితే ఇది వచ్చేసి 15 నెలల మొక్క. మనం ఒక 3 నెలల క్రితం సైడ్ బ్రాంచ్లు కట్ చేయడం జరిగింది. ఇది ఎప్పుడు కూడా పై వరుసనే వేసుకోవాలి, మొక్కను కూడా పైన ఒక వేసుకున్నట్టు చాలామంది లోతులో తీసి మొక్క వేసుకోవడం జరిగింది. అందువల్ల కొన్ని మొక్కలు చనిపోయినాయి. విషయం ఏంటంటే ఎప్పటికప్పుడు ఇట్లా సైడ్ బ్రాంచ్ కట్ ఇక్కడ బ్లాక్ రెజిన్ అంతా ఈ రెజిన్ ఫామ్ అయిందంతా కూడా దీనికి సహజంగా కుళ్ళిపోయే గుణం ఉంటుంది కాబట్టి ఈ రెజిన్ అంతా ఫామ్ అయింది. ఇదే దీనికి అగర్వుడ్. మనకి ఎప్పటికప్పుడు యజమాని పద్ధతులు వీళ్ళ సైడ్ బ్రాంచ్ తీసి స్ట్రైట్గా వెళ్తుంది మొక్క. స్ట్రైట్గా వెళ్ళినప్పుడు మనకి ఇనాక్యులేషన్ ఈజీ అవుతుంది, 18 నుంచి 18 ఇంచులు రావడానికి కూడా మనకి కేవలం 5 నుంచి 6 సంవత్సరాలు వచ్చి రావడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇది వేసిందే ఈ ఎరువు అంతా కూడా ఇది జీవామృతం. ఇప్పుడు ఇది వచ్చేసి వర్మియాను వేపిండి కలపడం జరిగింది దీంట్లో. ఇది ఎప్పుడు కూడా చుట్టూ 1 ఫీట్ మైక్రో స్టెమ్స్ ఉంటాయి కాబట్టి చుట్టూ 1 ఫీట్ దూరంలో ఈ మొక్కకు అందించినట్టయితే మంచి హెల్తీగా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది 13 నెలల మొక్క, అంటే సంవత్సరం 13-14 నెలలు అయి ఉంటుంది. సంవత్సరం మీద 2 months ఏమో అయి ఉంటుంది. ఇది ఇప్పుడు మనకి 4 నుంచి 5 నుంచి 5 ఒక 5 ఇంచులు చుట్టుకొలత వచ్చి ఉంటుంది మొక్క. ఇప్పుడు కేవలం ఒక 1.5 year మొక్కనే ఇది. కేవలం మనకు 5 నుంచి 6 సంవత్సరాల్లో ఈజీగా ఒక 18 ఇంచులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే సరైన పద్ధతిలో పెంచున్నట్లయితే ఒక 18 ఇంచులు దాటిన ప్రతి మొక్క ఇనాక్యులేషన్కి సిద్ధమైనట్టు మొక్క మనకి.
అగర్వుడ్ చెట్లకు చల్లని వాతావరణం ఉండాలి, అప్పుడే మంచి రెజిన్ ఉత్పత్తి లభిస్తుంది. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు ఎక్కువ. ఇందుకు పరిష్కారంగా ఇతర మొక్కలతో కలిపి సాగు చేయటం మంచిదని అనుభవపూర్వకంగా చెప్తున్నాడు ప్రసాద్. ముఖ్యంగా పండ్ల తోటల మధ్య లేదా శ్రీగంధం, మలబార్ వంటి ఎత్తుగా పెరిగే చెట్ల మధ్య సాగు చేస్తే మంచి ఫలితాలుంటాయంటున్నారు.
ముఖ్యంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఖమ్మం ప్రాంతాలలో పామాయిల్ తోటలు, కొబ్బరి తోటలు అధికంగా ఉన్నాయి. వాటిలో కొద్ది స్పేసింగ్లోనే ఎక్స్ట్రా మనం ఇతర ల్యాండ్ అవసరం లేకుండానే వాటిలోనే అగర్వుడ్ వేసుకుంటే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇక కాకుండా ఎంటీ ల్యాండ్లు ఉన్నాయి. ఎంటీ ల్యాండ్లో మనం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ముఖ్యంగా షేడు అంటే జూన్ జూలై నెలలో కనుక మనం షేడ్ ఉన్నా లేకున్నా జూన్ జూలై ఇప్పుడు ఇదంతా కనిపిస్తున్న కూడా ఓపెన్ ల్యాండ్. ఇది ఓపెన్ ల్యాండ్లో అగర్వుడ్ ప్లాంటేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని షేడ్ కోసం కొంత మనం మహాగని మొక్కలు, మ్యాంబో కూడా అక్కడక్కడ ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ విషయం ఏంటంటే ముఖ్యంగా దీనికి టెంపరేచర్ కంట్రోల్ అది ఒక్కటి కనుక మనం సరైన పద్ధతిలో చేసినట్టయితే అగర్వుడ్ మొక్క నుంచి మంచి రిజల్ట్, మంచి ఆదాయం వచ్చే అవకాశం తక్కువ టైంలోనే. ఎందుకంటే ఈ మొక్కలు వేసేటప్పుడు కానీ బాగా చాలామంది లోతులో వేసుకోవడం, దాన్ని తర్వాత దాని యజమాని పద్ధతులు ఇప్పుడు దగ్గరలో మొదట్లో కానీ ఇతర ఇతర కెమికల్స్లు వాడటం, ఈ విధంగా చేయడం వల్ల చాలా మొక్కలు తెల్లారి అంటే ప్లాంటేషన్ వేసిన 1 year 2 yearsలోనే మాకు ఇన్కమ్ రావాలనేది కొంతమంది 6 yearsలో చెప్పారు, కొంతమంది 5 yearsలో చెప్పారు. ఇట్లా చేయడం వల్ల ఓవర్లుక్లో చాలామంది ప్లాంటేషన్ కూడా నష్టపోయారు. కానీ దీని యజమాని పద్ధతి తెలుసుకొని సరైన పద్ధతిలో సాగు పద్ధతి తెలుసుకున్నట్టయితే అగర్వుడ్ నుంచి కేవలం 8 నుంచి 10 సంవత్సరాల్లోనే మంచి ఆదాయం పొందుకోవచ్చు. ఇంకొక యజమాని పద్ధతులు ఇచ్చిన వచ్చి ఎప్పటికప్పుడు సైడ్ బ్రాంచ్ కట్ చేస్తూ ఉండాలి. మొక్కని ఎప్పుడు కూడా లోతులో నాటవద్దు. 1 feet 1 feet గుంట తీసుకోవాలి. దానికి కొంచెం వర్మీ కంపోస్టు, తర్వాత వేపపిండి కానీ చేస్తూ, తర్వాత ఎవ్రీ 15 డేస్కి ఒకసారి 16 డేస్లో పంచగవ్య, జీవామృతం అలాంటి ఆర్గానిక్ మాత్రమే వాడాలి. ఎందుకంటే ఇది ఆ కాస్మెటిక్ పంట కాబట్టి రేపటి రోజున పర్ఫ్యూమ్ అనేది సరిగా లేకపోతే, ఆ క్వాలిటీ అనేది రాకపోతే మనకి తక్కువ ధర వచ్చే అవకాశం ఉంటుంది.
వేసవి కాలం తప్ప మిగతా అన్ని కాలాలు సాగుకు అనుకూలమేనంటున్నాడు ప్రసాద్. జూన్ జూలైలో సాగు చేసుకుంటే చక్కటి ఫలితాలు ఉన్నాయంటున్నాడు. ఈ మొక్కకు చీడపీడల సమస్య లేదు. రసాయనాలు వాడకుండా పూర్తి సేంద్రియ విధానాలు ఆచరించటం వల్ల నాణ్యమైన ఉత్పత్తి లభిస్తుందని, దానికి విదేశీ మార్కెట్లో మంచి ధర లభిస్తుందని అంటున్నాడు. అందుకే అగర్వుడ్ మొక్కలకు జీవామృతం, పంచగవ్య, వేపపిండి, వర్మీ కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులనే వినియోగిస్తున్నాడు. తద్వారా పెట్టుబడి ఖర్చులను తగ్గించడంతో పాటు నాణ్యమైన ఉత్పత్తి పొందవచ్చంటున్నాడు ప్రసాద్.
ముఖ్యంగా దీన్ని జూన్ నుంచి జూలై ఏదైతే వర్షాకాలంలో మనం ఇతర ఇతర పంటలు వేసేటప్పుడు సమ్మర్లో కాకుండా మిగతా వాతావరణాలు అన్నీ కూడా మనకు అనుకూలమే. ఆ ప్రాంతంలో ప్లాంటేషన్ చేసినప్పుడు ఏదైతే టెంపరేచర్ కంట్రోల్స్ ఇతర ఇతర ప్లాంటేషన్ అంటే జామ, మామిడి, ఇంకా ఏదైతే ఇతర పంటలు ఏవైతే ఉన్నాయో వాటితో పాటు ఈ అగర్వుడ్ కూడా వేస్తే మంచి రిజల్ట్ వచ్చే అవకాశం ఉందని తెలుసుకున్న తర్వాత మరి ఎంటీ ల్యాండ్లు చాలా వరకు ఉన్నాయి, వీటిని ఏం చేయాలని చూసి దీనికి యజమాని పద్ధతి ఏందని చూసుకున్న తర్వాత వీటితో పాటు ఇంక ఇతర ఇతర ఏదైతే మహాగని కానీ మ్యాంబో కానీ ఇతర ప్లాంటేషన్లు వేసి దీన్ని షేడ్ నెట్ ఇస్తే మంచి అద్భుతంగా రిజల్ట్ వచ్చే అవకాశం తెలిసిన తర్వాతనే నేను పూర్తిగా ఈ రంగం వైపు అడుగుపెట్టడం జరిగింది.
అగర్వుడ్ చెట్టులో సహజ సిద్ధంగా రెజిన్ ఉత్పత్తికి 20 నుంచి 30 సంవత్సరాల సమయం పడుతుంది. దీంతో గతంలో ఈ చెట్ల సాగు అత్యంత కష్టంగా ఉండేది. కొంతమంది కొండ ప్రాంతాల్లో వీటిని సాగు చేసేవారు. అయితే కృత్రిమ పద్ధతిలో తక్కువ సమయంలోనే ఎక్కువ రెజిన్ను ఉత్పత్తి చేసేందుకు పలువురు శాస్త్రవేత్తలు కృషి చేసి ప్రత్యేక పద్ధతిలో రెజిన్ను ఉత్పత్తి చేస్తున్నారు. అదే ఇనాక్యులేషన్ పద్ధతి. అసలు ఇనాక్యులేషన్ అంటే ఏంటి? నాణ్యమైన రెజిన్ పొందేందుకు ఈ పద్ధతి ఏ విధంగా ఉపయోగపడుతుందో రైతు మాటల్లోనే విందాం.
ముఖ్యంగా దీంట్లో అగర్వుడ్ విషయంలో బెనిఫిట్ ఏంటంటే చీడపీడల ప్రాబ్లం అనేది ఆల్మోస్ట్ ఉండదు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇంకా మిగతా ఏ పంటలు చూసుకున్నట్లయితే మనకి ఆ చీడపీడ విషయంలో చాలా ఇబ్బంది పడాల్సిన అవకాశం ఉంది. ఈ అగర్వుడ్లో ఎలాంటి తెగులు ఆశించదు. ఏదైనా పురుగు ఆశించింది అనుకున్నప్పుడు మీరు కావాలని దాని ఆకును మట్టికి ఇట్లా తీసేసి సరిపోద్ది. ఇంతవరకు దీనికి ఎలాంటి కెమికల్ వాడలేదు. మీరు చూస్తారో ఎంత హెల్తీగా ఉందో మొక్క. ముఖ్య పాత్ర మనకి విషయానికి వచ్చినట్టయితే మెయిన్ 1 ఇయర్ పాటు సక్కంగా మనం అగర్వుడ్ పెంచని కనుక కొన్ని యజమాని పద్ధతులు ఓన్లీ ఆర్గానిక్లోనే వాడాలి. కొన్ని యజమాని పద్ధతులు సక్రమంగా పెంచగలిగినట్లయితే ఇగో ఈ హైట్ వచ్చే వరకు మనం పెంచగలిగినట్టయితే దీని నుంచి మంచి అద్భుతమైన రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చూశారు, కేవలం ఇది 1 ఇయర్ ప్లాంటే మనకి చుట్టూ కూడా 4 కొలత చుట్టుకొలత మనకి 4 నుంచి 5 ఇంచులు చుట్టుకొలత వచ్చింది. ఇక్కడ ఇనాక్యులేషన్ ప్రాసెస్కి వచ్చినట్టయితే 18 ఇంచులు దాటిన ప్రతి మొక్కకు మనం ఇనాక్యులేషన్ చేస్తాం. అది 5 సంవత్సరాలు రావచ్చు, 6 సంవత్సరాలు రావచ్చు, 7 సంవత్సరాలు కూడా పట్టవచ్చు. అది మన యజమాన్యం మీద డిపెండ్ అయింది. ఇక ఇనాక్యులేషన్ మెథడ్, ఇనాక్యులేషన్ అనేది అగర్వుడ్ మొత్తం ప్రాజెక్టు మీద మేజర్ అంటే ప్రథమ పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే మనం ఇంతగానో చెట్లు పెంచిన తర్వాత కూడా ఇనాక్యులేషన్ సరైన పద్ధతిలో ఈనట్టయితే మొక్కని ఆ సరైన పర్సన్ అయిపోయినా సరైన మెడిసిన్ అయిపోయినా కానీ మొక్క చనిపోవడానికి పూర్తిగా ఆస్కారం ఉంది. ఎందుకు అంటే ఇనాక్యులేషన్ మెథడ్లో చాలా రకాలు ఉన్నాయి, చాలా రకాల మాఫియా పుట్టుకొస్తుంది. ఆ టయానికి ఆల్రెడీ అస్సాం ప్రాంతంలో, కేరళ ప్రాంతంలో జరుగుతుంది. ఎవరెవరో సంబంధం లేని వ్యక్తులు వస్తారు. దీన్ని ఏంటంటే సైంటిఫిక్గా మన వాతావరణంలో ప్రిపేర్ అయిన మొక్క, మన సైంటిఫిక్గా మన వాతావరణంలో హార్డ్వుడ్ రెజిన్ ఏదైతే ఫార్ములా ఉంటుందో అది మాత్రం ఇచ్చినట్లయితేనే మన వాతావరణంలో ఆ ఫార్ములా ఇచ్చినట్టయితేనే మనకు మంచి రెజిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అది మార్కెట్లో మంచి ధర వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇనాక్యులేషన్ అంటే ఇనాక్యులేషన్ ఇప్పుడు మొత్తం ప్లాంటేషన్లో కూడా మేజర్ పాత్ర అని ఎందుకంటున్నాం అంటే ఇప్పుడు మనం ఇంత కష్టపడి పెంచినా దీంట్లో సరైన ఇనాక్యులేషన్ చేయకపోతే సరైన హార్డ్వుడ్ రాదు. ఎందుకు అంటే ఇనాక్యులేషన్ మెథడ్ ఈ వాతావరణానికి సరిపోయినట్టు మనం ఈ ఫార్ములా ఇవ్వగలగాల. అప్పుడే ఇనాక్యులేషన్ ఇప్పుడు ఏదైతే మనం ఎర్రచందన శ్రీగంధం తీసుకుంటే 15-20 సంవత్సరాలు సహజంగా హార్డ్వుడ్ రావాలా, అప్పటి వరకు వెయిట్ చేయాలా, ఆ ప్రాబ్లం ఉంటుంది. దీంట్లో ఏంటంటే మనకు 18 ఇంచులు దాటిన ప్రతి మొక్కను ఇట్లా చుట్టుకొలత 18 ఇంచులు దాటిన ప్రతి చెట్టును కూడా చుట్టుకొలత హోల్స్ వేసి దీంట్లో ఒక మెడిసిన్ ఇస్తాం మనం, కొంత ఫార్ములా వేస్తాం. ఆ ఫార్ములా లోపలికి వెళ్ళి చెట్టును చంపడానికి ప్రయత్నిస్తుంది. దీనికి సహజంగా కుళ్ళిపోయే గుణం ఉంటుంది. ఆ కుళ్ళిపోయిన వుడ్డే మార్కెట్లో ధర. ఆ వుడ్ నుంచి వచ్చింది. ఇప్పుడు ఉదాహరణకు మనకి ఏదైనా తుమ్మ చెట్టును కానీ వేప చెట్టును కానీ గమ్ము ఏ విధంగా తన తను రక్షించడానికి ఎట్లా గమ్మును రిలీజ్ చేస్తుందో, ఇది కూడా దీనికి హోల్ వేసి మనం దీంట్లో కొంత మెడిసిన్ ఇచ్చినప్పుడు దీని నుంచి ఒక రెజిన్ ఫామ్ అవుతుంది. ఆ రెజినే మార్కెట్లో మంచి ధర రావడానికి ఆస్కారం ఉంది. అయితే దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. కొంతమంది చిప్స్గా యూజ్ చేస్తారు, కొంతమంది ఆయిల్గా యూజ్ చేస్తారు. ఇనాక్యులేషన్ మెథడ్స్ వచ్చేసి కొంతమంది సెలూన్స్ పెట్టి ఎక్కిస్తారు హోల్స్ వేసిన తర్వాత, కొంతమంది సీలలు కొడతారు, కొంతమంది ఏంటంటే పెయింటింగ్ మెథడ్ ఉంటుంది. పైన బెరడంతా తీసేసి ఆ బెరడికి పెయింటింగ్ రాసేస్తారు. ఆ బెరడిని తీసిన ఆ పెయింటింగ్ని ఏదైతే రెజిన్ అయితే ఉంటుందో దాన్ని ఉడకబెట్టి ఆయిల్ క్రియేట్ చేస్తారు. అది పర్ఫ్యూమ్ ఇండస్ట్రీలో ఇప్పుడు కాస్మెటిక్స్ రంగంలో అత్యంత ఖరీదైన వుడ్ అది. అందువలన ఇనాక్యులేషన్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఆ ఇనాక్యులేషన్ మెథడ్ కూడా మేము ఏ విధంగా చేయాలని మేము ఆల్రెడీ తెలుసుకొని కొంచెం ట్రైన్డ్ అయ్యి వచ్చేసినాం. ఆ ప్రాబ్లం ఏం లేదు రైతులకి, దానికి పూర్తి భరోసా మాదే. ఆ విషయంలో కూడా మీకు పూర్తి సహాయ సహకారాలు మా నుంచి అందిస్తాం మేము.
అగర్వుడ్ సుదీర్ఘమైన పంటని, మన ప్రాంతంలో రాదని చాలా మంది రైతులు అపోహపడతారని, నిజానికి తెలుగు రాష్ట్రాల్లోనే నాణ్యమైన రెజిన్ ఉత్పత్తి లభిస్తుందని చెప్తున్నాడు ప్రసాద్. అగర్వుడ్ మార్కెటింగ్ కూడా సులువేనని అంటున్నాడు. చెట్టు చేతికొచ్చినట్లు తెలిస్తే సొంత రాష్ట్రంతో పాటు ఇతర రాష్ట్రాలకు చెందని వ్యాపారులు కొనుగోలు చేస్తారంటున్నారు. రైతే నేరుగా రెజిన్ను వేరు చేసి విక్రయిస్తే ఎక్కువ ధర పలుకుతుందని అంటున్నాడు. ఆర్థికంగా బలపడాలంటే ప్రతి రైతు సాంప్రదాయ పంటలతో పాటు డిమాండ్ ఉన్న వాణిజ్య పంటల వైపు అడుగులు వేయాలని సూచిస్తున్నాడు. మార్కెటింగ్లో మెళకువలు తెలుసుకోవాలంటే తనను సంప్రదిస్తే సలహాలు, సూచనలు అందిస్తానంటున్నాడు.
ఇక మార్కెట్ విషయానికి వచ్చినట్లయితే చాలామంది రైతులు అస్సాం తీసుకెళ్ళాలి, ఈ ప్రాంతంలో పెరగదు, ఈ ప్రాంతంలో రెజిన్ రాదు, ఇలాంటి అపోహలు చాలామంది రైతులకు ఉన్నాయి. వాస్తవానికి ఏంటంటే అస్సాం ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లో మార్కెట్ ఉన్నప్పుడు సాగు విస్తీర్ణం పెరిగినట్లయితే హైదరాబాద్ ప్రాంతాల్లో కూడా ఈ మార్కెట్ రావడానికి అవకాశం ఉంది. మనమే చాలామంది ఈ పర్ఫ్యూమ్ ఇండస్ట్రీలో ఆయిల్ క్రియేట్ చేసి ఆయిల్ ఫ్యాక్టరీ వచ్చి మనం ఇక్కడ నుంచి డైరెక్ట్ దుబాయ్, కువైట్ ప్రాంతాలకు ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంది. ఒక చెట్టు నుంచి మనం ఇనాక్యులేషన్ చేసిన తర్వాత ఒక 2 years period time period అయితే ఖచ్చితంగా పడుతుంది. 18 ఇంచుల చెట్టుకి ఇనాక్యులేషన్ చేసినప్పుడు ఇనాక్యులేషన్ చేసిన తర్వాత నుంచి ఇంకో 2 సంవత్సరాలు ఆగాల్సి ఉంటుంది. అప్పుడు రెజిన్ లోపల ఫామ్ అయిన తర్వాత కేవలం చెట్టు నుంచి 2 కేజీల నుంచి 3 కేజీలు, కేజీన్నర మాత్రమే, కేజీన్నర నుంచి 3 కేజీలు మాత్రం చెట్టు యొక్క యజమాన పద్ధతిని బట్టి క్వాలిటీని బట్టి మనకి వుడ్ వచ్చే అవకాశం ఉంది. అది మార్కెట్ ధర ఈరోజు మార్కెట్ ధర రఫ్గా మనకి 18,000, 20,000, 30,000 నుంచి క్వాలిటీని బట్టి బేసే 1.5 లక్షల వరకు కూడా కేజీ ధర ఉంది. మనం ఇక్కడ మెయిన్ ప్రాసెస్ ఏంటంటే మన దాన్ని సహజంగా పెంచగలగాలి, ఆర్గానిక్లో పెంచగలగాలి, మంచి యజమాన పద్ధతులు తీసుకోవాలి. అప్పుడే మనం క్వాలిటీ ప్రోడక్ట్ తీసుకోగలుగుతాం. ఆర్గానిక్ దాకి బయట కాస్మెటిక్స్ రంగంలో విపరీతమైన రేటు ఉంది. ఫ్యూచర్లో ఇంకా ఆర్గానిక్ రంగానికి ఇంకా మంచి ఆదరణ లభిస్తుంది. మొక్కలు విస్తీర్ణం పెరగాలి, రైతు ఆర్థికంగా బలపడాలి. ఇప్పటి వరకు సాంప్రదాయ పంటలు వేసిందే వేసి, పక్కోళ్ళు యూరియా వేస్తే యూరియా వేసి, పత్తి వేస్తే పత్తి వేసి, ఇలాంటి పంటల వైపున ప్రతి స్టేట్, ప్రతి కంట్రీ కూడా అగ్రికల్చర్ అప్డేట్ అవుతుంది. వియత్నాం, ఇజ్రాయెల్ లాంటి ప్రాంతాలు చూసినట్టయితే ఎంతో ముందంజలో ఉన్నాయి. మన 60% ఆఫ్ the land మన ఇండియాలో ఉంది. ఇండియా ముందుకెళ్ళాలంటే ఓన్లీ అగ్రికల్చర్ మాత్రమే. అందువల్ల ఇలాంటి పంటల విస్తీర్ణం మన సౌత్ ఇండియాలో కూడా పెరగాలనే ఉద్దేశంతో కేవలం రవాణా ఛార్జీతో పూర్తి ఉచితంగా మొక్కలు ఇస్తున్నాం. మనం పూర్తి గైడెన్స్ ఇస్తున్నాం, సూపర్విజన్ చేస్తున్నాం. దానికి ఏ విధంగా ఏ టైంలో కల్టివేషన్ చేసుకోవాలి, ఏ టైంలో మనకి మెనూర్ ఇవ్వాలి, ఏ టైంలో దాని ఎదుగుదలకి ఏదైనా పూర్తిగా వాళ్ళకి సోషల్ మీడియా ద్వారాగా, వాట్సాప్ ద్వారాగా, ఒకవేళ మేము పోని ఎడల వాట్సాప్ ద్వారాగా వాళ్ళకి పూర్తి గైడెన్స్ ఇస్తూ బైబాక్ కూడా చాలామంది రైతులకు ఇవ్వడం జరిగింది. కొంతమంది మార్కెట్ పైన సొంతంగా మాకు దుబాయ్, కువైట్లో ఆల్రెడీ రిలేటివ్స్ ఉంటే సొంతంగా అమ్ముకుంటున్నాం అంటే వాళ్ళు ఓకే, లేదండి మీరే ఇస్తున్నారు కాబట్టి, మీరే మొక్కలు ఫ్రీగా ఇస్తున్నారు కాబట్టి, సూపర్విజన్ కూడా మీరే, గైడెన్స్ కూడా మీరే చేస్తారు కాబట్టి, మొక్కలు మీరే కాబట్టి మీరే మాకు మార్కెట్ కూడా చేసి పెట్టండి అన్న వాళ్ళందరికీ పూర్తిగా మేము బైబ్యాక్ పాలసీ కూడా చేస్తున్నాం. ఇక నాణ్యత విషయం వచ్చినట్లయితే న్యాచురల్గా వచ్చే వుడ్ ఒక రకంగా ఉంటుంది. తర్వాత ఇనాక్యులేషన్ మనం ఏదైతే ఇంజెక్షన్ ద్వారా చేసే వుడ్ ఒక రకంగా ఉంటుంది. కొన్ని ఏమో ఆయిల్స్లో వాడతారు, కొన్ని ఏమో పర్ఫ్యూమ్స్లో వాడతారు, కొన్ని ఏమో పౌడర్గా వాడతారు, కొన్ని ఏమో కాస్మెటిక్స్ రంగంలో వాడతారు. ఇదేంటంటే ఇంకా కొన్ని ఏమో మన దాని జురాట్ అని ఇంకో రకరకాలుగా ధూపంలో పొగ ధూపంలాగా వాడడానికి ఆస్కారం ఉంది. అయితే నేను ఇక్కడ నాందేశానికి వచ్చినట్టయితే రైతు 10 సంవత్సరాల వ్యవధిలో మనం ఇనాక్యులేషన్ చేసిన ఇప్పుడు కొన్ని ఇక్కడ న్యాచురల్గా వచ్చినట్టయితే కేజీ 2 లక్షలు 3 లక్షలు వచ్చే అవకాశం ఉంటుంది. లేదు ఇనాక్యులేషన్ చేస్తూనే ఉంటే ఒక 10% మొక్కలు, 1000లో ఒక 10% మొక్కలు, 15% మొక్కలు మట్టుకే న్యాచురల్ ఆడడానికి ఆస్కారం ఉంది. మిగతా అన్ని కూడా న్యాచురల్గా వచ్చిన ఏదైతే వుడ్ వేరు నుంచి ఇనాక్యులేషన్ మెథడ్ తీసుకొని మనం నార్మల్ ఉన్న చెట్టుకి వేసినట్టయితే మంచి రిజల్ట్. అంటే ఉదాహరణకి కేజీకి మనం 20,000 నుంచి 30,000 ఒక 2 కేజీలు ఇచ్చినా కానీ రైతు ఒక చెట్టుకు 50,000 అయితే ఖచ్చితంగా, అంటే లక్ష లక్షలు కోట్లు కోట్లు కాకుండా ఒక 1000 చెట్లు వేసుకున్నప్పుడు మంచి ఆదాయం రైతుకు ఒక చెట్టుకు 50,000 వచ్చినా కానీ కేవలం 10 సంవత్సరాల్లోనే రైతు మంచి ఆదాయం ఆర్జించే అవకాశం ఉంది. కాబట్టి మేము మార్కెట్ రంగంలో కూడా మా బ్రదర్ ద్వారాగా వెళ్ళడం జరుగుతుంది. ఇంకా అగర్వుడ్ విషయాన్ని కొంతమందికి నేల ఉండదు, టైం ఉండదు, సిటీ స్థాయిలో సెట్ అంటే ఇలాంటి పంటలు మేము కూడా వేయాలనుకున్న వాళ్ళ కోసం మేము మా పంటలో నుంచే కొన్ని పంటల్ని వాళ్ళ కోసం కేవలం మెయింటెనెన్స్ ఛార్జ్ తీసుకొని రేపు 10 సంవత్సరాలు, 8, 10 సంవత్సరాలు పూర్తి ఆదాయం వాళ్ళకి చెందే విధంగా ప్లాంట్ని వాళ్ళకి నమోదు చేసి కొన్ని ప్లాంట్లు మేము వేసిన దాంట్లో కొన్ని నుంచి వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నారు కాబట్టి ఇలాంటి పంటలు మాకు కూడా వేసుకోవాలని మాకు టైం లేదు, నీరు లేదు, మాకు నేల లేదు, మాకు కూడా కావాలి సార్, మాకు ఇంట్రెస్ట్ ఉందనే వాళ్ళ కోసం కూడా మేము వాళ్ళ కోసం పేరు నమోదు చేసి కొన్ని ప్లాంట్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్ కోసం ఇవ్వడం జరుగుతుంది.